హాయ్, హలో, నమస్తే, welcome to Manam TV. Pastor Praveen Pagadala మరణంపై చాలా పెద్ద ఎత్తున వివాదాలే జరిగిపోయాయి. దాన్ని రాజకీయ కుట్రకు కూడా వాడుకున్నారు అని తేలిపోయింది. తన సొంత కుటుంబ సభ్యుల చేతులెత్తి దండం పెట్టి ఇకనైనా శవ రాజకీయాలు చేయొద్దు అని బ్రతిమిలాడిన వివాదాలు అయితే ఆగట్లేదు. అయితే దీనిపైన మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. ఇప్పుడు మనతో ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ D.V.Srinivas గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, పాస్టర్ ప్రవీణ్ పగడాల మరణంపై ఇప్పటికీ కూడా వివాదాలు ఆగట్లేదు. ఇప్పుడు అజయ్ అరెస్ట్ని కూడా ఇక్కడ సికింద్రాబాద్లో అరెస్ట్ చేసినా కానీ ఆంధ్రాలో వివాదాలు చేస్తున్నారు. అసలు దీన్ని ఎలా చూడాలి సార్?
అంటే John Benny Lingam YSR Congress party Christian cell ఉపాధ్యక్షుడు. నిన్న అతన్ని పిలిపించారు పోలీసులు. పిలిపించి అతన్ని విచారిస్తే అతను ఏమంటున్నాడు, ఏదో ఆవేశంలో మాట్లాడాను అంటున్నాడు. అంటే నువ్వు ఆవేశంలో అలా మాట్లాడితే ఏది ఊచకోత కోస్తా, బైబిల్ పక్కన పెడితే ఊచకోత కోస్తా, నేను మంచోడిని కాదు మూర్ఖుణ్ణి, ఈ విధమైనటువంటి ఆవేశం వాళ్ళు కూడా ఆవేశపడి ఉంటే ఇప్పుడు అక్కడ మాస్, అక్కడ ఏంటి మా మొత్తం ఒక వేల మంది సమీకరించారు, పాస్టర్లు ఉన్నారు, క్రైస్తవ భక్తులు ఉన్నారు.
ఎస్,
ఆవేశానికి వాళ్ళు కూడా లోనై గృహదహనాలకు పాల్పడితే, అక్కడ ఉన్న ప్రభుత్వ వాహనాలు తగలబెడితే, అంటే మీ ఆవేశంలో సమాజానికి ఎంత అనర్థం తెస్తున్నారు.
రైట్,
ఇక్కడ ఏ ప్రభువు బోధించాడు హింసని రెచ్చగొట్టమని?
రైట్,
క్రీస్తు బోధలు ఏంటి వీళ్ళ క్రీస్తు మత ప్రచారకులు అంటే ఒక స్లీపర్ సెల్స్గా ఉన్నారు. ఏది పాస్టర్ ముసుగేసుకున్నటువంటి స్లీపర్ సెల్స్. ఇవాళ జగన్మోహన్ రెడ్డి స్లీపర్ సెల్స్, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్లీపర్ సెల్స్, అసలు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళు ఎంతమంది ఉన్నారు, వీళ్ళని ఏరివేయాలి. ఎందుకంటే రేపొద్దున ఇంకో చోట జరగచ్చు. ఇప్పుడు ఇక్కడ పాస్టర్ ప్రవీణ్ భార్య జెసికా, లేదా సోదరుడు కిరణ్, వాళ్ళెంత సంయమనంగా మాట్లాడారు. వాళ్ళు సెల్ఫీ వీడియోలు ఇచ్చారు. ఏంటి, దయచేసి రాజకీయాలు తేవద్దండి, ప్రభుత్వం చేస్తున్న విచారణ మీద మాకు నమ్మకం ఉంది, ప్రభుత్వ విచారణ సజావుగా సాగుతోందని కుటుంబ సభ్యులు చెప్తుంటే, అసలు ఈ హర్షకుమార్ మాజీ ఎంపీ, 10 ఏళ్ళు పార్లమెంట్ సభ్యుడిగా చేసిన అతనికి ఎంత బాధ్యత ఉండాలి.
ఎస్,
కేఏ పాల్ అతను అసలు అంతర్జాతీయ శాంతి బోధకుడు అంటాడు.
ఎస్,
ఇదా నువ్వు బోధించే శాంతి? నువ్వు ఒక రాజకీయ పార్టీ పెట్టావు, ప్రజాశాంతి అనే పార్టీ అధ్యక్షుడిగా తీసేయి, అసలు శాంతి అనే పదం తీసిపారాయి. ఏది నీ పార్టీలో తీసేసేయి, నీ సువార్తలో తీసేసేయి. వీళ్ళు అశాంతి బోధకులుగా ఉన్నారు కానీ శాంతి బోధకులా వీళ్ళు?
ఇవాళ సువార్త కూటములు పెట్టేది, ఇవాళ వీళ్ళందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఇంతమంది భక్తులు వీళ్ళని బోధకులుగా గౌరవించేది. బ్రదర్ అనిల్ వచ్చాడు, జగన్మోహన్ రెడ్డి బావమరిది బ్రదర్ అనిల్ అక్కడికి వచ్చాడు. ఏం మాట్లాడాడు? వీళ్ళలాగా రెచ్చగొట్టాడా? అతను రెచ్చగొట్టచ్చు కదా, కే పాల్ లానో, హర్షకుమార్ లానో, లేకపోతే ఈ జాన్ బెన్నీ లింగం, అజయ్ బాబు వీళ్ళు రెచ్చగొట్టినట్టుగా బ్రదర్ అనిల్ ఎందుకు రెచ్చగొట్టలేదు? అతను ఎందుకు చక్కగా? ఇప్పుడు విషాదం, అతను చనిపోవడం వాస్తవం, అది రోడ్డు ప్రమాదం అని ప్రభుత్వ సీసీ ఫుటేజీలు చెప్తున్నాయి. హైదరాబాద్ నుంచి రోడ్డు మార్గాన్ని ఆయన బయలుదేరడం ఏంటి? ఎల్బీ నగర్, కీసర, ఆ టోల్ ప్లాజాల దగ్గర, అక్కడ విజయవాడ ఎనికేపాడు, అక్కడ ఏలూరు, ఎక్కడ చూసినా సీసీ ఫుటేజీల్లో అతను ఎక్కడ ఏం కొన్నాడు, ఏ బంకులో పెట్రోల్ ఎలాంటి పరిస్థితుల్లో కొట్టించాడు, ఎన్నిసార్లు కింద పడ్డాడు, ఎన్నిసార్లు లేచాడు. విజయవాడ చేరే ముందే 2-3 చోట్ల పడ్డాడు, లేచాడు. విజయవాడలో 3 గంటలు అసలు ప్రయాణం చేయలేని పరిస్థితుల్లో పడుకున్నాడు పార్కులో. వద్దు రేపొద్దున వెళ్ళండి అని ట్రాఫిక్ ఎస్ఐ చెప్పినా వినకుండా బయలుదేరాడు. వాహనం కండిషన్లో లేదు, డ్రైవర్ కండిషన్లో లేడు. స్పష్టంగా రోడ్డు ప్రమాదంలో మరణించినట్టుగా ఆధారాలు కనపడుతుంటే హత్య అంటారు. అంటే దాన్ని హత్యగా చిత్రించే ఒక కుట్ర జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికీ కూడా దీనిపైన దృష్టి పెట్టకపోవడం శోచనీయం. కేవలం ప్రవీణ్ మరణంకే దర్యాప్తు పరిమితం కారాదు. ప్రవీణ్ మరణాన్ని అడ్డం పెట్టుకుని సమాజంలో అశాంతి రెచ్చగొట్టే కుట్ర, దాన్ని భగ్నం చేయాలి, ఆ కుట్రదారుల్ని బయట పెట్టాలి.
రైట్,
మరోసారి ఇలాంటి కుట్ర ఇంకో చోట జరగకుండా గుణపాఠం చెప్పాలి. ఎందుకంటే రేపొద్దున ఇంకో చోట జరగచ్చు, మళ్ళా ఇదే స్కెచ్, మళ్ళా ఇదే కుట్ర అక్కడ చేసి ఇప్పట్లాగా ఈ ఆధారాలు లేకపోతే ఏం జరుగుద్ది? తునిలో జరిగింది. అక్కడ కాపులు సభ పెడితే అక్కడ ఏంటి, రత్నాంచల్ ఎక్స్ప్రెస్ తగలబెట్టారు. రైలు ప్రమాదం అసలు ఏంటి, రత్నాంచల్ ఎక్స్ప్రెస్ తగలబెడితే ఇప్పటికీ ఆ కేసులు, ఆ కోర్టులు, అంటే ఆంధ్రప్రదేశ్లోనే ఇలాంటివి ఎందుకు జరుగుతున్నాయి? వేరే రాష్ట్రాల్లో ఎక్కడ ఇలాంటి కుట్రలు, ఇలా మత చిచ్చు, ఇలా కుల విద్వేషాలు, అంటే ప్రజలు ఎందుకు ఇలా వాళ్ళ ఉచ్చులో పడుతున్నారు? ఆలోచించుకోవాలి. ఇక్కడ ప్రభుత్వ బాధ్యత ఎంతో జన బాధ్యత కూడా అంతే ఉంది. ఇప్పుడు జగన్ బాధ్యత జగన్ చేస్తున్నాడు, జగన్మోహన్ రెడ్డి అతను ఏ విధంగా అయినా వాళ్ళ అధికారంలోకి రావడం కోసం అతనికి కుట్రలే అతని పేటెంట్.
ఎస్
అతను చిచ్చు రగిలుస్తాడు, అతను విద్వేషాలు రెచ్చగొడతాడు, అతను అబద్ధాలు చెప్తాడు. తను ముఖ్యమంత్రి పదవి కోసం అతను ఏదైనా గడ్డి కరుస్తాడు. కానీ మన విఘ్నత ఉండాలి. ఇక్కడ ప్రజలు చైతన్యవంతులు కావాలి. ప్రజల్ని చైతన్యవంతులు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంది, మన స్వచ్ఛంద సంస్థల పైన ఉంది, మీడియా పైన ఉంది. వాళ్ళ కుట్ర చేసేవాడిది తప్పే, అది ప్రభుత్వం చూసుకుంటుంది, దర్యాప్తు సంస్థలు చూస్తాయి. ఆ కుట్రకి గురి కాకుండా, బలి కాకుండా మనల్ని మనం కాపాడుకోవటం పౌర బాధ్యత.
సార్, ఇప్పుడు అయితే అజయ్ని అరెస్ట్ చేయడానికి కూడా కారణం క్రైస్తవ మతస్థుడే కేసు పెట్టారని కదా, అంటే ఎందుకు పెట్టారు ఆయన?
5-6 చోట్ల ఆయన పైన కేసులు ఉన్నట్లున్నాయి. ఏది ఎల్బీ నగర్ దగ్గర నుంచి నీకు రాజానగరం దాకా అనేక చోట్ల ఆయన కేసులు ఉన్నాయి. అతను కూడా ఈ విధమైనటువంటి రెచ్చగొట్టే ఉపన్యాసాలు, ఆ రోజు అక్కడ కూడా అతను ఈ జాన్ బెన్నీ లింగం లాగా అతను రెచ్చిపోయి మాట్లాడటం ఏంటంటే ఇలాంటి వ్యక్తుల పైన ఉక్కుపాదం మోపాలి. సమాజంలో అశాంతి రెచ్చగొట్టేవాళ్ళు, విద్వేషాలు పెంచేవాళ్ళు, పాస్టర్ ముసుగులో ఇటువంటి దురాగతాలకు పాల్పడేవాళ్ళు ముందు వాళ్ళను రూట్ అవుట్ చేయాలి. ఎందుకంటే కరోనా కన్నా ఇది మహమ్మారి, వాళ్ళ గంజాయి కన్నా కూడా ఇది ఒక పెద్ద మాదక ద్రవ్యంగా మారిన పరిస్థితుల్లో ఇదేంటి ఒక మోసం, మోసం కాదు, ఒక ఘోర నేరం అన్నమాట. ఇలాంటి వాళ్ళ పట్ల పౌరులు బాధ్యతగా ఉండాలి, వాళ్ళు కూడా చైతన్యవంతులు కావాలి. ప్రభుత్వం వీళ్ళు ఎక్కడెక్కడ ఈ స్లీపర్ సెల్స్ ఉన్నారో వీళ్ళందరినీ నిఘా పెట్టాలి, వీళ్ళ కదలికల పైన నిఘా పెట్టాలి. ఇప్పుడు మళ్ళా రమ్మన్నట్టున్నారు జాన్ బెన్నీ లింగాన్, రేపో ఎల్లుండో మళ్ళీ పిలుస్తారేమో. ఏదైనా అతను ఇప్పుడు నేను ఆవేశంలో మాట్లాడాను, హత్య అని చెప్పడానికి నా దగ్గర ఆధారాలు లేవు అంటే మరి ఎందుకు ఆరోపణలు చేస్తున్నారు?
సార్, వీళ్ళల్లో అసలు ప్రవీణ్ పగడాల గారు చనిపోయారనే బాధ కంటే వీళ్ళ ఎజెండా వేరేలాగా అనిపిస్తుంది సార్.
అంటే పార్టీలు, రాజకీయ పార్టీలు వాళ్ళ అజెండాలు వాళ్ళు ఏ విధంగా వాళ్ళు ఇచ్చుకున్నా వాళ్ళేంటి, వాళ్ళు సేఫ్ జోన్లో ఉంటారు. ఇరుక్కుపోయేది ఎవరు?
ఫ్రేమ్లో ఉన్నారు. అవును,
ఇప్పుడు పాత్రధారులు, సూత్రధారులు, వీళ్ళ గుట్టు బయట పెట్టాలి. మనం చూసాం వివేకానంద రెడ్డి హత్య, కిరాతక హత్యని వాళ్ళు ఏమని చిత్రించారు? గుండెపోటు అన్నారు, నారాసుర రక్త చరిత్ర అన్నారు, చంద్రబాబే చంపించాడన్నారు, బీజేపీ ఆదినారాయణ రెడ్డి, తెలుగుదేశం బీటెక్ రవి అందరూ కలిసి చంపారన్నారు. 6 ఏళ్ళు ఎవరు అరెస్ట్ అయ్యారు? చంద్రబాబు అరెస్ట్ అయ్యాడా? లోకేష్ అరెస్ట్ అయ్యాడా? ఆదినారాయణ రెడ్డి అరెస్ట్ అయ్యాడా? లేకపోతే బీటెక్ రవి అరెస్ట్ అయ్యాడా? అరెస్ట్ అయిన వాళ్ళంతా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, లేకపోతే ఆ కుటుంబ సభ్యులు. అంటే సొంత కుటుంబ సభ్యులే చిన్నాన్నని సొంత ఊళ్ళో సొంత ఇంట్లో బాత్రూంలో కిరాతకంగా చంపి ఆధారాలన్నీ తుడిచేసి రక్తపు మరకలు కడిగేసి గాయాలకి కుట్లేసి దాన్ని గుండెపోటు అన్నారంటే, అరే అసలు నీకు గాయాలు కనపడకుండా రక్తం కనపడకుండా నీకు పుష్పాలు బొకేలు పూలదండలతో ముంచారంటే వీళ్ళు ఎలాంటి వాళ్ళు? వీళ్ళ పట్ల ప్రజలు ఎంత జాగృతంగా ఉండాలి.
ఎస్,
ప్రభుత్వం కూడా ఇలాంటి వాళ్ళ ఆటలు సాగనివ్వకూడదు. అటు కోర్టులు కానీ ఇటు దర్యాప్తు సంస్థలు కానీ. ఇప్పటికీ వివేకానంద రెడ్డి హత్య కేసు సునీత ఏముంది, నిన్న వర్ధంతి నాడు శిక్ష మా అమ్మకి నాకు పడ్డట్టుంది, హంతకులకు పడ్డట్లేదు, ఒకడు తప్ప హంతకులంతా స్వేచ్ఛగా తిరుగుతున్నారనే ఆమె ఆవేదన.
నిజమే.
సమాజం మేల్కోవాలి, ప్రజలు ఇవాళ చైతన్యవంతులు కావాలి. వీళ్ళ ఆటలు వీళ్ళు సాగనివ్వకుండా గనక చేస్తే, వాటికి అడ్డుకట్ట గనక వేస్తే ఇంకా ఆటలు ఆడేది ఎవరు? అంటే ప్రభుత్వ బాధ్యత ఎంతో పౌర బాధ్యత కూడా అంతే.
Right, thank you sir.